మైనార్టీకి యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తాను. ఇంతవరకు రెండు సంవత్సరాలు అయింది ఇవ్వాల. అంటే సుమారు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆరు లక్షల మంది అర్హత ఉంది, వాళ్ళందరికీ పెన్షన్ రాదు. అలాగే రైతు భరోసా ఉదాహరణకి రెండు సంవత్సరాలు అవుతుంది, అంటే ఇరవై ఇరవై నలభై వేలు ఇవ్వాలి. ఇప్పుడు నాకు తెలిసి ఐదు వేలు ఏడు వేలు వేసినట్లున్నారు. సో ఇలా ఇది ఎప్పుడు తెలిసింది? మనం ఓడిపోయాం, ఈరోజు అవి ఇంప్లిమెంట్ చేయటంలా. ఈరోజు క్షేత్రస్థాయిలో ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారే బాగా చేశారా, ఆయన చెప్పింది చెప్పినట్టు చేశాడు, వీళ్ళు మోసం చేశారు అనే భావన ఉంది. కానీ ఎవరైనా చేసేది ఏం లేదు. దీంతో ఒకసారి ఎలక్షన్ అయినాక ఇక చేసేది ఏముంది? ఎవరైనా కాదు. ఎలా అంటే ఉదాహరణ రెండు నెలల ముందు వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశారు అనే భావన ఈరోజు ఆల్మోస్ట్ వచ్చినట్టు ఉంది. వచ్చిందా అంటే ఏ స్థాయిలో వచ్చిందో ఎవరో చెప్పలేము, కానీ డెఫినెట్గా వచ్చింది. వచ్చి మరి పెద్ద హాస్పిటల్ నిర్మించారు. అలాగే తెనాలిలో మూడు హాస్పిటల్స్ నిర్మించారు. ఆల్రెడీ రెండు ఫంక్షనింగ్కి వచ్చింది. అలాగే ఇది కూడా ఫంక్షనింగ్ జరుగుతూ ఉంది. అలాగే విద్యా వ్యవస్థ తీసుకు
ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయడానికి నిరసిస్తూ దయచేసి అందరం కూడా సంతకాలు పెట్టి మనం సార్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసుకు పంపిద్దాం. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారి దృష్టికి ఈ సంతకాల పెట్టినటువంటి పేపర్లన్నీ పంపిస్తారు. తద్వారా ప్రభుత్వం మీద నిరసన తీసి తెలియజేసి ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది.
అనిల్, ఒక నిమిషం.